ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వపాద 4వ పాదం, ఉత్తరపాద 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం FEBRUARY 16 నుంచి 28 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో 18 తారీఖున నవగ్రహ నక్షత్ర సామూహిక హోమాలు జరుగుతాయి. ప్రతి నెల 2 సార్లు జరుగుతున్నాయి. ఫిబ్రవరి 2వ భాగంలో జరిగే హోమాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో హోమాలు జరుగుతాయి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. సన్ ఇంకోటి చేద్దాం. 10 ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. 9 ఆఫ్ కప్స్. మంత్రోపాసన చేసే వాళ్ళందరూ ఒక మాట చెప్తూ ఉంటారు, గురు కృపాహి కేవలం. కేవలం గురుకృప పొందితే అన్నీ వస్తాయి. ప్రపంచంలో మొట్టమొదటి గురువు ఎవరికైనా తల్లి. మీ నాన్న అని తల్లి చెప్పిన వాడిని మనం తండ్రి అని యాక్సెప్ట్ చేస్తాం. ఆది గురువు తల్లి. దేవతలను చూపించేవాళ్ళు ఎవరు? గురువు గారు. మంత్రదీక్ష ఇచ్చి ఈ జపం చేస్తే దేవదర్శనం అవుతుంది అని మన మార్గదర్శనం చేసేవాళ్ళు ఎవరు? గురువు గారు. అలాగా ఈ సమయంలో మీకు మిమ్మల్ని ఎటువంటి సమస్యలు సుగుణంలో పడకుండా, ఎలాంటి పొరపాట్లు చేయకుండా కాపాడేవాళ్ళు ఒకళ్ళు ఉంటారు. అది మీ గురువా, మీ తండ్రా, మీ అన్న, మీ గాడ్ ఫాదరా, మీ మేనేజరా, ఎవరైనా కావచ్చు. ఓ సపోర్ట్ ఉంటుంది. భవిష్యత్తులో మీరు పొరపాట్లు చేయకుండా గతంలో జరిగిన పొరపాట్లు సరిదిద్ది జీవితాన్ని సాఫీగా నడిపించే ఒక గాడ్ ఫాదర్ దొరుకుతారు. వదులుకోవద్దు. ఆ గాడ్ ఫాదర్ ఎవరు? మీరే, మీ మనసే. Self realization. మనం బయటకు ఒప్పుకోకపోయినా ప్రతి మనిషి కూడా తప్పులు చేస్తారు. మనం తప్పు చేసి మన మనసుకి ఆ ముళ్ళ గుచ్చుకుంటూ ఉంటుంది. ఎస్, నేను తప్పు చేశాను, తప్పు చేయకుండా జీవిస్తాను అని దృఢమైన నిర్ణయం తీసుకుని భవిష్యత్తు ఎలా జీవించాలి, ఏ రకంగా మీ భవిష్యత్తు కావాలని నిర్ణయించుకొని మీరు ముందు వెళ్తారు. మీరే మీ గురువు. ఈ సమయంలో వాస్తవాలు తెలుసుకుంటారు, నలుగురిలో కలుస్తారు. 10 ఏళ్ళ తర్వాత ఏంటి పరిస్థితి, ఇవన్నీ ఆలోచించుకుని అందరితో కలుస్తారు, బాగుంటుంది. ఆర్థికంగా ఉన్న సమస్యలు తీరుతాయి, ఆరోగ్య సమస్యలు తీరుతాయి, గౌరవప్రదంగా సమాజంలో స్థానం వస్తుంది, గౌరవప్రదంగా కాలం గడుపుతారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past wheel of fortune, present 2 of cups, future Five of pentacles. మీ పాస్ట్లో ఎలాంటి ప్రత్యేకమైన సమస్యలు ఏమీ లేవు. ఏవో చిన్న చిన్న ఇబ్బందులున్నా కానీ నడిపించుకుని వెళ్ళిన పరిస్థితి. ప్రజెంట్ సహాయాలు దొరుకుతాయి, సపోర్ట్ దొరుకుతుంది, ఆరోగ్యపరమైన వృద్ధి కలుగుతుంది, ఆర్థిక వృద్ధి కలుగుతుంది, ఆర్థిక సహాయాలు దొరుకుతాయి. మిమ్మల్ని ఎవరో గమనిస్తూ ఉంటారు, గమనించుకు చూసుకుంటూ ఉండాలి. మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, మీ యాక్టివిటీస్ని కానీ మీరు చేసే ప్రతి పనిని గమనిస్తూ ఉంటారు. అందువల్ల పొరపాట్లు చేయొద్దు, పొరపాట్లు సరిదిద్దుకోండి. ఫ్యూచర్ కార్డులో ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, బాగానే ఉంది, మీకు సహాయాలు దొరుకుతూ ఉంటాయి, నడిపిస్తూ ఉంటారు బండి, పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్. సామాజికంగా ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. మనకి సామెత ఉంటుంది ఒకటి, ఇంట్లో ఈగల మోత వీధిలో పలకే మోత అని. ఇంట్లో ఏమి ఉండదు, ఒకరిని తిట్టుకోవడమే, బయట మాత్రం అయ్యా మహానుభావులు మిమ్మల్ని మించిన వాళ్ళు లేరని చెప్పి పొగుడుతూ ఉంటారు. ఈ సమయంలో మీకు ఎలా ఉంటుంది? ఇంట్లో పరిస్థితులు ఏవైతే ఉంటాయో, కుటుంబ సభ్యుల మధ్యలో ఉంటే డిస్కషన్లు ఏవైతే ఉంటాయో వాటి ఫోర్స్ఫుల్గా అవి పెరగకుండా చూడాల్సిన బాధ్యత మీకు ఉంటుంది. అనవసరం మాటలు ఒక మాట ఒక మాట తవ్వుకొని పెంచుకోకుండా కంట్రోల్ చేసుకుని మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ మీకు రియలైజేషన్ వస్తూ మీరు పక్క వాళ్ళని కంట్రోల్ చేసి వాళ్ళకి రియలైజేషన్ వచ్చేలా మీరు చేస్తూ ఉండాలి. అంటే పెద్ద బాధ్యత పెట్టుకోవాలి. ఒక గురువు, ఒక సన్యాసి, ఇలా ఒక పెద్ద మనిషి ఇలా ఉండి సిచ్యువేషన్స్ అన్నీ మీరు కంట్రోల్ చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. సామాజికంగా ఇబ్బంది ఉండదు, గౌరవం ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. బయట ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? స్టార్. ఫస్ట్ మీరు ఉద్యోగం మీద ప్రయారిటీ పెట్టండి. ఓ పెళ్ళింది, ఫ్రెండ్ పెళ్ళింది, గిఫ్ట్లు కొనాలి, ఆఫీస్ అని బయటికి వెళ్ళిపోయి ఆ కర్సర్ మీద మా స్పేస్ వరకు మౌస్ పెట్టి ఇలాంటి పనులు చేయొద్దు. Software employees work from home screen ముందర ఎవడూ కూర్చోరు. ఆ స్పేస్ బార్ పెట్టి దానికి మౌస్ పెట్టారంటే ఆ కర్సర్ కొట్టుకుంటూ ఉండదు అలా కూర్చున్నట్టుగా. ఇవన్నీ అందరికీ తెలిసినవే విషయాలు, ఏమీ మీ మేనేజర్కి తెలుసు, మీకు తెలుసు చేసే పని. అలాంటి పొరపాట్లు చేయొద్దు. ఉద్యోగం పోయే అవకాశం అవసరం కల్పించుకోవద్దు. ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. 17, 18 తారీఖులు అలాంటి ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Nine of pentacles. గట్టిగా ప్రయత్నం చేసి జాబ్ దొరికే అవకాశం ఉంది. అందులో ఆడపిల్లలకి అవకాశం ఎక్కువ ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్. పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. కొన్ని అవకాశాలు వస్తుండే, కొత్త అవకాశాలు వచ్చిన అవకాశాలు తీసుకోవాలి, లేకపోతే నష్టపోతారు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్. అంత సాటిస్ఫాక్షన్ ఉండదు. మీరు అనుకున్న దాంట్లో ఓ 30-40% మాత్రమే ఎర్నింగ్స్ ఉంటాయి, కొంత మైనస్లోకి వెళ్తూ ఉంటారు, అప్పులు చేయాల్సిన పరిస్థితి కనబడుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్. ఇబ్బంది ఏముండదు ఆరోగ్యపరంగా, బ్రహ్మాండంగా ఉంటారు ఆరోగ్యంగా. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Six of pentacles. మీకు చెప్పాను కదా, మీరు త్యాగాలు చేయాల్సి వస్తుంది కొన్ని సందర్భాల్లో. మీకు తెలుసు ఎవడు ఏం చేయడు మీకు అనే విషయం, అయినా కానీ మాట్లాడుతూ ఉండాలి, చెప్తూ ఉండాలి, చేస్తూ ఉండాలి. మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోవాలి తప్ప పక్కవాడు ఎవడు ఏం చేయడు. వాస్తవంలోకి రావాలి, ఫ్యూచర్ ప్లాన్స్ చేసుకుని డబ్బు దాచుకోవాలి, పని టైం టైం చేసుకోవాలి, డిలే కాకుండా చూసుకోవాలి. రికమెండేషన్ ఎవడో ఇది చేస్తారని ఏమి ఆశించద్దు, ఎవరు ఏమి చేయరు మీకు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Two of swords. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Knight of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఫూల్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Page of pentacles. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Two of wands. మగవారికి మానసిక ఒత్తిడి చాలా ఎక్కువ ఉంటుంది. ఉద్యోగంలో అభద్రత, అంటే ఉద్యోగం పోతుందని భయం, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఎదుర్కోగలని భయం, మీ సామర్థ్యానికి మీ శక్తికి పరీక్ష, నిర్ణయాలు ఎలా తీసుకుంటారో కాలం మిమ్మల్ని పరీక్షిస్తూ ఉంటుంది. అది ఎక్కువ రోజులు ఉండదు, 3-4 రోజులే ఉంటుంది, 16 నుంచి 20 తారీఖు దాకా, తర్వాత సెట్ అవుతుంది. ఆడవారికి కూడా జీవితంలో కొన్ని మార్పులు ఉంటాయి. పెళ్లి కాని పెళ్ళయ్యే అవకాశము, ఉద్యోగం చేసే స్థానచలనము, భార్యాభర్త వేరే వాళ్ళు ఒకే ఊళ్ళో రావడము, వేరే కంట్రీస్లో భర్త మీ శ్రీవారు వేరే కంట్రీలో ఉన్నారు, మీరు ఇండియాలో ఉన్నారు, మీరు వెళ్ళడము, లేదా మీరు వేరే కంట్రీలోనే వెనక్కి రావడము, ఇలాంటి అనేక రకాల మార్పులు జరిగితే బాగుంటుంది. వైవాహిక జీవితంలో కూడా సమస్య ఏమి ఉండదు, కానీ మూడో మనిషి ఎవరు దూరం మీ మధ్యలో గొడవ పెట్టే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎవరిని ఎంటర్టైన్ చేయొద్దు. అలాగే మీరు ఎవరితో పోల్చుకోవద్దు. మీరు మగవారైతే మీ శ్రీమతిని వేరే వాళ్ళతో పోల్చొద్దు, మీరు ఆడవాళ్ళైతే మీ శ్రీవారిని వేరే వాళ్ళతో పోల్చొద్దు. వాళ్ళు అలాగున్నారు, మీరు ఇలాగున్నారు, నువ్వు ఎలాగున్నావు, ఈ మాటలు మాట్లాడకుండా ఉంటే మంచిది. అనవసరం పోలికల మూలంగా లేనిపోని పొరపచ్చాలు వచ్చే అవకాశం ఉంటుంది. చెప్పుడు మాటలు వినద్దు. సంతానపరంగా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, బాగుంటుంది. సంతానపరంగా చక్కగా ఉంటుంది, ఎలాంటి సమస్యలు రావు. విద్యార్థుల పిల్లలు కూడా సామాన్యంగా ఉంటుంది, డల్గా ఉంటుంది, ఏ మూమెంట్ ఉండదు. క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటిలో పెద్దగా మూమెంట్ ఏమి ఉండదు, స్తబ్దంగా కాలం సాగిపోతుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజిషియన్. ఉత్తరాభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Three of wands. Revathi వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of pentacles. ఇండివిజువల్గా ముగ్గురికి బాగుంది, ఇండివిజువల్గా ముగ్గురికి బాగానే ఉంది. పూర్వభద్ర వాళ్ళు సమస్యలను తీరతాయి, మీకు గుర్తింపు గౌరవం వస్తుంది, కష్టపడి అన్నింటినీ సాల్వ్ చేసుకుంటే బాగుంటుంది. ఉత్తరాభద్ర వాళ్ళు 19 తరగతుల మంచి శుభవార్తలు వింటారు, అనుకూల వాతావరణం వస్తుంది, బంధుమిత్రులు రాకపోకలు కానీ ఇవన్నీ ఉంటాయి. పూర్తి అనుకూల వాతావరణం, పూర్తి స్థాయి అనుకూలంగా ఉంటుంది. రేవతి వాళ్ళకి అకస్మాత్ ధన లాభాలు ఉంటాయి, ఊహించని లాభాలు. ఎవరో వచ్చి డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతారు, మీకు ఎందుకు ఇచ్చారు మీకు తెలియదు, వాళ్ళకి తెలియదు. చూడగానే మీకు డబ్బులు ఇవ్వాలనిపిస్తుంది, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అలాగా అకస్మాత్తుగా శాలరీ హైక్స్ కానీ ఏమైనా బెనిఫిట్లు రావడం కానీ ఇలా ఏదైనా మల్టిపుల్ బెనిఫిట్లు ఉంటే బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం చేసుకోవాలి? ఏస్ ఆఫ్ బ్యాండ్స్. భేదాలతో ఆరాధన చేయండి. ఓం తురుతురు భేతళాయ స్వహ. ఒక అగరత్తి గురించి బయట పెట్టి భేతాళని జపం చేసుకోండి. ఉత్తరభద్ర వాళ్ళు ఏం చేయాలి?
హీరోఫ్యాంట్. ఓం నమో భగవతే దత్తాత్రేయాయ స్వాహ అని జపం చేసుకోండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఓం హ్రీం క్లీం హూం మాతంగే ఫట్ స్వాహ అని మాతంగ మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. పర్వాలేదు, బాగానే ఉంటుంది. 15 రోజులు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. మీ నిర్ణయాలు మీరు తీసుకోండి. మిమ్మల్ని మీరు ఆలోచించుకొని డెవలప్ అయ్యే సెల్ఫ్ డెవలప్మెంట్ చేసుకునే ప్రయత్నం చేయండి, బాగుంటుంది మీకు. శుభం భూయాత్.